Hi friends, welcome to Bombay Saree House. Bombay Saree హౌస్లో మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి ఆరుని పట్టు శారీస్. ఇది వచ్చేసి మనం శారీ అంతా చూసినాం కదా, మీనా బుట్టితోటి వస్తుంది. విత్ మనకి బిగ్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. మిడిల్ వచ్చేసి మనకి టిష్యూ బేస్ తోటి కూడా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు చూసినాం కదా, పళ్ళు మనకి ఎంత బ్యూటిఫుల్గా రిచ్ పళ్ళు వస్తుందో. ఇది వచ్చేసి పళ్ళు పట్టు వస్తుంది. మనం బార్డర్ కూడా చూసినాం కదా, కడ్డీ బార్డర్ వస్తుంది. విత్ మనకి డిజైన్ బార్డర్ అనేది కూడా వస్తుంది అనమాట. మిడిల్లో వచ్చేసి మనకి మల్టీ కలర్లో వస్తుంది ఫుల్ శారీ అంతా వచ్చేసి. ఇది వచ్చేసి మనం పై బార్డర్ చూసినాం కదా, 5 ఇంచెస్ మనకి బార్డర్ అనేది వస్తుంది. దీనిలో బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీలో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్కి కూడా చూసినాం కదా, సేమ్ బార్డర్ అనేది బ్లౌజ్ కూడా వచ్చింది. దీనిలో కలర్స్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి 4680. ఇది వచ్చేసి పింక్ కలర్ వస్తుంది. పింక్ కలర్కి నేవీ బ్లూ బార్డర్ అనేది వస్తుంది. మన షాప్లో వచ్చేసి అప్ టు 50% ఆఫ్ అనేది నడుస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి దసరా దీపావళి స్పెషల్లో. ఇది వచ్చేసి మెరూన్ విత్ మనకి స్నఫ్ బార్డర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి రామా కలర్. ఇది వచ్చేసి పింక్ బార్డర్ వస్తుంది దానికి. ఇది వచ్చేసి లైట్ ఆనియన్ కలర్, ఆనియన్ కలర్కి బ్లూ బార్డర్ అనేది వస్తుంది. షాప్ విజిట్ చేసి చాలా కలెక్షన్స్ మన దగ్గర చూడొచ్చు. షాప్ వచ్చి లోతుకుంట సిగ్నల్ ఆపోజిట్ ఉంటుంది. Thank you all.